నీకోసమే వెయిటింగ్. ఓ గేమ్ అయిపోయింది అప్పటికి.
రేయ్ కీసిరా.
ఏడికిరా?
ఆ వెల్డింగ్ షాప్ కూడా నందిని చేసి సారేసేస్తాడు రా, పగులుద్దాడికి ఈరోజు. అమ్మ ఏడుస్తుంది.
ఏడుస్తుంది కాదురా, ఏడ్చేసింది. ఇది జరిగి రెండు సంవత్సరాలు అవుతుంది. అయినా నువ్వు లైవ్ మ్యాచ్ చూస్తలేవు. అయిపోయిన మ్యాచ్ కి హైలైట్స్ చదువుతున్నావు.
హే నందిని, ఈవినింగ్ అల వైకుంఠపురం సినిమాకి వెళ్దామా?
సినిమాకి వెళ్తున్నాం, నా ట్రీట్. అలా వైకుంఠపురం మూవీ పేపర్లు రెడీ పెట్టుకోండి.
రే సిద్ధుగాడు సినిమా తీసుకెళ్తున్నాడు, పదరా.
అది టూ ఇయర్స్ ముందు రిలీజ్ అయిన సినిమా రా.
హే వింటర్లో ఏసీ ఏంటి, ఆఫ్ చేయండి.
రేయ్ వాడు ఎండాకాలంలో స్వెటర్ వేసుకొచ్చాడేంటి?
నందిని డైరీలో డిసెంబర్లో. రే సిద్ధు, యాప్ పేమెంట్ గేట్వే గురించి రేపు డిస్కస్ చేయాలి, మర్చిపోవద్దు.
నువ్వు మర్చిపోయావా? రేపు వెంకట్రావుని కలవడానికి నందిని కోర్టుకి వెళ్ళాలి. నందిని కోర్టుకి వెళ్ళాలి.
వెంకట్రావు గారు వస్తారని ఈ రోజు అంతా కోర్టు దగ్గర వెయిట్ చేశాను, కానీ ఆయన రాలేదు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో, ఎలా కలవాలో తెలియట్లేదు.
అమ్మా నందిని, నందిని అంటే మీరేనమ్మా?
అవును.
లాయర్ పద్మనాభం గారిని కలిసి వెంకట్రావు గారి గురించి అడిగింది మీరేనా?
వెంకట్రావు గారా?
అవునమ్మా.
ఎ- ఎక్కడున్నారు?
వెంకట్రావు గారికి ఒంట్లో బాలేదమ్మా. మీరు ఈ ఏరియాలో ఉంటారని ఆయనే నాతో చెప్పారు. మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మన్నారమ్మా. మీరు వస్తారా?
అయ్యయ్యో అలాగా, నేను వస్తాను.
రండమ్మా ప్లీజ్.
బుద్ధుందా నీకు అసలు? మెంటల్. అరే ఎవరు వచ్చి వెంకట్రావు గారు పిలుస్తానంటే ముందే ఆలోచించకుండా బండి ఎక్కేస్తావా? ఎవరో నువ్వు లాయర్ గారితో మాట్లాడడం వినేసి నేను ట్రాప్ చేస్తున్నారు.
ఆ, ఏంటంటే ఇక్కడ ఆపారు?
బండెక్కింది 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 బండెక్కింది. ఓ గాడ్.
ఏ, ఏ, ఆ, ఏ, ఎవరు? హ, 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 హ.
బాగి ఓ బుజ్జి,
సిద్ధు,
అరే బాగి, అరే నువ్వు రారా, నీకు చాలా చెప్పాలి.
రే రే Siddhu, ఏమైందిరా చెప్పు.
Please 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 two minutes uncle, రెండు నిమిషాలు పంపించేస్తాను, నువ్వు రారా.
సరే టూ మినిట్స్ నాన్న. రే మా అయ్యాడ గుండాకి సస్తాడ్రా.
బుద్ధుందా మీ అమ్మాయిలకి? ఏ కారు పడితే ఆ కారు ఎక్కేస్తారా?
నందినియా? తనకేం అయ్యుండదులేరా, టెన్షన్ పడకు.
అరే తనకేం అయ్యి ఉండదు నీకెలా తెలుసు చెప్పు. అయ్యో నా డైరీ.
రే ఆత్రం ఆగపోతే మూత్రం పోసుకో. జర వాడరా, ఏమన్నైతే మిగతా పేజీలు ఎట్లా రాస్తుంది?
ఏమో వాడు తన తర్వాత ఏమైనా చేస్తుంటే, ఆ బాధ మొత్తం తన దీనిలో రాసుంటే ఎట్లా చదువుతాను రా నేను? నా వల్ల కాదు.
అరే అరే అది అయిపోయిన బాగుతాన్రా, నన్ను దొబ్బకు. నెక్స్ట్ పేజ్ చదువు.
రే బాగీగా, ఒక టన్ను బరువున రాయి తీసుకుని పక్కన పెట్టమని పెడతాను కానీ ఒక్క పేజీ తిప్పలేకపోతున్నాను రా. షూరింగ్ వస్తుంది నాకు. అయ్యో బాగున్నాయి.
అరే అరే పాపం గా ముక్కలేం చేసినీరా. ఇగో గిజదు గిజదు, నన్ను టెన్షన్ పెట్టకు.
రే
రే ఏం జరిగిందో చదవని, ఏమన్నా ఘోరం జరిగితే చెప్పన్లే.
భగవాన్.
అన్నా అన్నా పెన్కొనండి అన్నా అన్నా అన్నా. అక్క అక్క ఆ రోజు డబ్బులు ఇచ్చావు కదక్క. అక్క నేనక్క సాయిని. అక్క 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 ఇటు చూడక్క. అక్క అక్క.
నా ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నా, ప్లీజ్ ప్లీజ్ అన్నా, ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతాను.
నై నోర్మై.
హ్మ్, ఏం జరగలేదాడ తుక్క, తెగ ఫీల్ అయిపోతున్నావు.
ఏం జరగలేదా?
లే
ఓ బాగి,
రే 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 రే. ఛీ, స్నానం చేయలే పోరా.
కనిపిస్తే మాట్లాడేదానివి ఈరోజు మాట్లాడకపోయేసరికి నాకు అప్పుడే అనుమానం వచ్చిందక్క. అందుకే ఈ అంకుల్ హెల్ప్ అడిగాను.
Yes yes, <laughs> she safe, she safe, she safe,
పిచ్చి పలు రకాలు. రే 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 ఆకులు ఇంకా పడ్డావేంట్రా?
she safe.
రే రే ఎక్కడికి రా? రే సడన్ గా గట్ల డల్ అయిపోయినావేంద్రా? ఇప్పుడు ఆ పిల్ల సేవ్ అయిపోయింది కదా, టెన్షన్ పడి ఏం లాభం? సుటపియో.
అయినా తన్ని నేను కాపాడలేదు కదరా.
ఆ సందీప్తో ఎక్కడ లవ్లో పడిపోద్దని భయంగా ఉందిరా.
అది ఎలా చెప్పాలో తెలియలేదు, అందుకే లెటర్లో రాశాను.
రే సిద్ధు, ఓరి ఈయనకి మళ్ళా పిఎంఎస్ స్టార్ట్ అయింది. ఛీ, ఆడపిల్లలు మూల గుసినట్టు నెలకోసారి ఏంద్రా నాకు పంచాయతీ? ఆడేమో ఆ టెన్షన్ తోటి చచ్చేటట్టున్నాడు. నీ కాల్ చేద్దామంటే నువ్వేమో ఫోన్ యూజ్ చేసేస్తలేవు. నిన్నేరా సిద్ధు, ఏమైందిరా?
అది ఇప్పుడే ఓపెన్ చేయకండి,
మరి
తర్వాత ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం.
నందిని ఏమైంది?
ఏం కాలేదు.
అరే నందిని,
నువ్వెన్నిసార్లు అడిగినా చెప్పలేదు, కానీ I really love her రా. నేను అమ్మాయిని ప్రేమిస్తున్నాను. I think I miss her.
అయ్యే లవ్ లడ్డూల మాటలు మాట్లాడకు. అది జరిగిపోయిన స్టోరీ. నందిని స్టోరీలా నువ్వు ఆడియన్స్ మాత్రమే, క్యారెక్టర్ లాగా ఫీల్ అవ్వకు. చలో let's go, get ready,
No, నేను రా.
get up. Siddhu, అరే ఒళ్ళు కాలిపోతుందంట్రా, ఫీవర్ వచ్చిందా? పక్కన డాక్టర్ ఉన్నట్టున్నాడు, నేను పోయి తీసుకొస్తా.
అరే అక్కర్లేదురా.
ఏ చుప్రే, ఈయనే ఉండు. Please come doctor,
yeah, deep breath. Tension ఏం లేదు, జస్ట్ నార్మల్ ఫీవర్ అంతే. Okay, if you want any assistance, fever తగ్గకపోతే just give me a call.
I'll do that.
Here's my card. Okay Siddhu, take care, bye.
ఇప్పుడే వస్తా ఉండు.